Hi friends, it's me Vennela. Welcome to my channel. ఈ వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే chepala curry ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియో అయితే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు షూట్ చేశాను. అక్కడ ఫిషెస్ బాగా దొరుకుతాయి. ఇలా లైవ్లో ఉన్నప్పుడే తీసుకొస్తారు మా డాడీ ఎప్పుడు. ఫిషెస్ని బాగా కడుక్కోవాలి అండ్ ఇంకా వీటి పొట్టు తీసేసి బాగా ఫ్రెష్గా చేసుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్నగా పీసెస్ లాగా చేసుకొని ఇలా దొడ్డు ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. ఫిష్ పీస్ మధ్యలో ఏదైనా ఉంటే తీసేసి బాగా వాష్ చేసుకోవాలి. మా ఇంటి దగ్గర అయితే ఫిషెస్ బాగా దొరుకుతాయి అండ్ మా మమ్మీ వాళ్ళు అయితే ఎక్కువ ఫిషెస్ తింటారు నాన్ వెజ్లో. అండ్ ఇలా వాటర్ వేసుకుంటూ బాగా కడుక్కోవాలి ముక్కలని. సిటీలో అయితే ఇంత మంచిగా వాష్ చేసి ఇవ్వరు కదా.
ఇలా నీట్గా ఫిష్ పీసెస్ని బాగా కడుక్కొని తీసుకోవాలి.
ముందుగా చింతపండుని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఫిషెస్లో మసాలాలు వేసుకుందాము. ముందుగా రుచికి సరిపడా కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, పచ్చి ధనియాల పొడి, కొద్దిగా మెంతి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఆయిల్ వేసుకొని వీటన్నిటిని ఫిష్ పీసెస్కి బాగా పట్టించుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత మంచిగా ఫిషెస్కి పట్టుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ ఈ ఫిష్ పీసెస్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ వీటిని రోలులో వేసి దంచుకుంటున్నాను. కావాలంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా రోలులో వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మా మమ్మీ అయితే ఎప్పుడూ ఇలా రోలులోనే చేస్తుంది, గ్రైండర్లో అస్సలు వేయదు. టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్తుంది ఎప్పుడు. సో ఇలా కాస్త కచ్చా పచ్చాగా చేసుకొని ఫిష్ పీసెస్లో వేసుకోవాలి. ఫిష్ పీసెస్లో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పేస్ట్ని ఫిష్ పీసెస్కి బాగా పట్టించుకోవాలి. కర్రీ ఇలా చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ఇలా ఆనియన్స్ని ఫిష్ పీసెస్కి పట్టించి కర్రీ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల సూప్ చిక్కగా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అని చెప్తుంది మమ్మీ ఎప్పుడు. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కాస్త రోస్ట్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇంతకుముందే రోస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ఈ ఫిష్ పీసెస్ని కాస్త మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే తొందరగానే ఇవి కుక్ అయిపోయి చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోతాయి కదా, అందుకని కాస్త స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాస్త మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని ఫిష్ పీసెస్లో వేసుకోవాలి. మిగిలిన చింతపండు గుజ్జులో వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కర్రీని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కాస్త మెల్లిగా కలుపుకోవాలి. ఫిష్ కర్రీని ఎప్పుడూ ఫాస్ట్ ఫాస్ట్గా కలపొద్దండి, పీసెస్ మొత్తం చిన్న చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో వేయించిన ధనియాల పొడి ఉంటుంది కదా, అది వేసుకొని కాస్త మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక two to three minutes cook చేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి. అంతేనండి, tasty tasty fish curry ready. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.